మొల్లడ కులదైవం మా కులానికే కాదు, బీసీ సమాజ్ కానీ తెలుగు జాతి కూడా ఆమె దైవం లాంటిది. అలాంటి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం కోసం మొదట మీ ఎమ్మెల్యే గారిని కలిసినాం, జేవిరెడ్డి గారిని. మొదట ఆయన పెట్టుకోమని చెప్పిండు మాకు. తర్వాత ఏమైందో ఎవరు చెప్పిందో కానీ మళ్ళీ ఆయన కల్లా ఆయన తీసేసినాడు. లోపల మాతో చర్చలు జరుపుతున్నాయి, బయట జేసీబీ బొక్కెనతో మా యొక్క దిమ్మను కూల్చేసి మా మనోభావాలని, మా ఆత్మగౌరవం దెబ్బతీసి ఈరోజు ఎమ్మెల్యే గారిని అడిగితే అంటాడు ఎమ్మెల్యే గారు, అయ్యా నువ్వు ఈ రోజు పొక్కని పెడితే లోపు 200 కులాలు పెడతాయి అంటే రేపు గొల్లానే పెడతాడు, గౌండనే పెడతాడు, సాకలైనా పెడతాడు, కమ్మరైనా పెడతాడు అని అంటాడు. అంటే వీళ్ళందరూ ఓట్లు అవసరం లేదు ఆయనకి, అంటే వీళ్ళందరూ ఓట్లు వేయలేదా మనం? మన బీసీలో ఓట్లే కావాలి కానీ మన మనోభావాలు అవసరం లేదా వాళ్ళకి? మన ఆత్మగౌరవం అవసరం లేదా? ఇంకెన్నాళ్ళు వాళ్ళని ఓట్లేసుకొని గెలిపించుకోవాలి మనము? మన ఆత్మగౌరవం దెబ్బతీసుకోవాలి. నేను ఒకటే చెప్తున్నా బీసీ సమాజానికి, ఇంకా ఆ పటేలు ఏమంటాడు రోడ్డు పని రాసుకోవడం, ఈ పటేలు ఏమంటాడు ఇంట్లోకి వెళ్తే నా ముఖం పంపిస్తే రేపు మీడియాలో కానీ ఫోటోలో కానీ కలిస్తే నన్ను ఏం చేస్తాడు అనుకోవాలి. ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళకండి, మీరు ఇంట్లోనే ఉండండి రెండు రోజులు అలా రాజకీయ ముసుగులు బతకండి. ఈ రోజు ఈ సభ జరుపుకోవడానికి వాళ్ళు పేరు చాలా చాలా ప్రయత్నం చేసినారు. పోలీస్ పరిధి రాకుండా చేసినారు, ప్లస్ జనాలు ఎక్కడికి రాకుండా కట్టడి చేసినారు. ఒకరిని బెదిరింపులు, మా బీసీ ఉద్యోగులను కూడా బెదిరిస్తారు. మీరు ఒకసారి అర్థం చేసుకోండి బీసీలారా, విద్యార్థులారా, మేధావులారా, బీసీ నాయకులు ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. గత 30 సంవత్సరాలలో జానారెడ్డి గారికి ఓట్లు వేసుకుంటూ వస్తున్నాం మనం. కానీ ఏ బీసీ నాయకుడైనా అభివృద్ధి చేసిన దాఖలు ఉన్నాయా? మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఒకసారి ఆలోచన చేస్తే మనకు అర్థమవుతుంది. ఏ గ్రామానికి పోయినా ఒక ఎమ్మెల్యే పటేలే ఉంటాడు, ఏ మండలానికి పోయినా ఒక ఎమ్మెల్యే పటేలే ఉంటాడు. మరి మన ఓట్లేసి యంత్రాలైనా మరి మనమేనాడు ఎమ్మెల్యేలు కావాలి. ఇలా జానారెడ్డి గారు 35 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నాడు. మరి బీసీ ఇప్పుడు బీసీలలో ఎవరు ఎమ్మెల్యే అర్హత దొరకలేదా? వాళ్ళ కొడుకులే ఉన్నారు అర్హత. అంటే ఇప్పుడు 35 ఏళ్ళు అలా నాన్నని భరించడం, జానారెడ్డి గారు భరించడం, ఇంకా 35 ఏళ్ళు వాళ్ళ కొడుకులను భరించాలి, తర్వాత వాళ్ళ మనవల్ని భరించాలా? అదేనా మనం? అంటే గుంపు మనది, పరిపాలన వాళ్ళదా? ఒక్కసారి మీరే ఆలోచన చేయండి. గుంపు మనది, బలవంతులు మనం, బలహీన వర్గాలు మొత్తం బలవంతులు పక్కన చేరి బలవంతులు ఇంకా బలవంతులు చేస్తున్నాం, బలహీన వర్గాలు ఇంకా బలహీనంగా ఉండిపోతున్నాయి. ఒకసారి చట్ట సభలకు పంపించి మనం వాళ్ళకి అనుకూలంగా చట్టాలు అనుకూలం చేసుకొని ఈ ఈడబ్ల్యూఎస్ పేరుతో ఈ రోజు మన ఉద్యోగాలు తనకుపోయే పరిస్థితి వచ్చింది. మీరు ఒకసారి ఆలోచన చేయండి బీసీలందరూ. మనం ఇంకా ఇంకా డోర్ ఫ్లాట్కు దాని అనుకుంటే మనం మన జాతికి అన్యాయం జరిగినప్పుడు మనం ప్రశ్నించకపోతే ఇంకా జాతి హీనులో మిగిలిపోతాం. ఒకసారి ఆలోచన చేయండి. ఈ రోజు ప్రపంచాన్ని అరచేతిలో చూస్తున్నాం. ఇలా ఈ టైంలో మనం ఎలాంటి ఉద్యమం చేయాలి, మనకు అన్యాయం జరుగుతుంటే. ఆ రోజు సాకలైలమ్మ కానీ దొడ్డి కొమురయ్య కానీ ఆ రోజులో ఈ ఊరికి నుంచి ఇంకో ఊరికి చెప్తే కానీ తెలియదు సమాచారం. ఆ రోజుల్లో వాళ్ళు తిరుగుబాటుతనం గట్టిగా చేస్తారు. మరి ఈ రోజు మనం తిరుగుబాటుతనం చేయాలి. ఎన్ని రోజులు రాసుకుంటాం మనం? ఎప్పుడు రోడ్ ఎక్కాలి? ఏ భయాలొద్దు. ఎవరు ద్రాక్ష ధన్యాలతో మనం బతకలేం. మనం కష్టం చేసుకుని మనం బతుకున్నాం. ఓట్లు మనయే, సీట్లు మనయే. ఓట్లు మనయే కాదు, సీట్లు మనయే కావు. గుర్తు చేసుకోండి. జై బీసీ. మన మనగాడు తీన్మార్ మల్లన్న ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి.
తీన్మార్ మల్లన్న వచ్చినాడు, బీసీల మనగాడు, వాళ్ళకి భర్తం పడతాడు, వచ్చిండు.